ఓం శ్రీ శ్రీ గురుభ్యో నమః. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ నెల పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మన అడ్వకేట్స్కు అసెంబ్లీలో టైటిలింగ్ యాక్ట్ రావడం వల్ల అడ్వకేట్స్ యొక్క వృత్తికి చాలా భంగం ఏర్పడుతుందని చెప్పి యావత్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూడాను అడ్వకేట్స్ స్ట్రైక్ చేయడం వల్ల, హైకోర్టులో రిట్ వేయడం వల్ల మేమందరం కొంతమంది కోర్టులకు అటెండ్ అయినాం. అయితే దాన్ని మేము ప్రజల్లోకి తీసుకొని పోలేకపోయాం. దానివల్ల అటు ప్రజలకు ఇటు అడ్వకేట్స్ యొక్క వృత్తికి కూడా భంగం ఏర్పడే విధంగా ఉన్నదని తెలియజేస్తూ ఆ విషయాన్ని ప్రజల్లోకి పోయిన తర్వాత దాన్ని ఏ విధంగానైనా రద్దు చేస్తామని మన కాబోయే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం వలన అటు ప్రజలు ఇటు అడ్వకేట్ ఫెటర్నిటీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ యాక్ట్ వల్ల అడ్వకేట్స్కు భృతి కోల్పోయి సివిల్ కేసులు ఫైల్ చేసేదానికి లేకుండా కేవలం డిస్ప్యూట్ ఏదైనా ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే తెంచుకునే లేకుండా అప్పిలేట్ అథారిటీ కేవలం హైకోర్టే ఉండేదానికి ఏర్పాటు చేసినందువల్ల దానివల్ల ఎన్నో సాధక బాధకాలు అడ్వకేట్స్, ఎందుకంటే అడ్వకేట్స్కి మనుగడ జరగడమే చాలా కష్టంగా ఉన్న పరిస్థితులలో వారు రద్దు చేస్తామనడం నిజంగా అభిశంసి చాలా హర్షిస్తున్నాం. ఇకపోతే సివిల్ కేసులలో అడ్వకేట్స్ కోరుకునేది ఇంజంక్షన్, క్రిమినల్ కేసులలో అడ్వకేట్స్ కోరుకునేది బెయిల్. ఆ బెయిల్ సెవెన్ ఇయర్స్ వరకు పోలీస్ స్టేషన్లకే హక్కు ఇవ్వడం వల్ల చాలామంది దేశవ్యాప్తమైన అడ్వకేట్స్ అందరూ కూడాను చాలా సఫర్ అవుతున్నారు. ఒక బెయిల్ వేసుకుంటే ఐదు వందల రూపాయలు వస్తుంది. ఇప్పుడు కింగ్ మేకర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో దీన్ని కూడా సంప్రదించి పార్లమెంటులో అమెండ్మెంట్ తీసుకొని వచ్చి బెయిల్ అనేది కేవలం మ్యాజిస్ట్రేట్ కోర్టులోనే తీసుకునేలాగున దాన్ని సవరణ చేస్తే అలా అడ్వకేట్స్ అందరూ కూడాను బాగుపడతారు. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వ్యవస్థ వాళ్ళు అడిగినంత డబ్బులు తీసుకొని వ్యవస్థ వాళ్ళు బాగుపడుతున్నారు, కానీ అడ్వకేట్స్ యొక్క భృతి పోయింది, వారి యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. కాబట్టి దానిని కూడా సవరించి కింగ్ మేకర్ అయిన చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడి పార్లమెంట్లో దాన్ని కూడా ప్రస్తావించి తీసుకొని దాన్ని అమెండ్మెంట్ చేయించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మాకు రాయలసీమలో ఇప్పటికీ అనేకమైన ముఖ్యమంత్రులంతా కూడా రాయలసీమ నుండి ఎలక్ట్ అయినప్పటికీ కూడాను రాయలసీమకు ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. కాబట్టి తప్పకుండా వారు ఆల్రెడీ ప్రామిస్ చేశారు పది సంవత్సరాల కిందటనే ఒక హైకోర్టు బెంచ్ని ఇస్తామని. మా ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లాలో ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో దాన్ని చూసి పరిశీలించి ఒక హైకోర్టు బెంచ్ని వారు రేపు ప్రమాణం చేసే రోజున అది కూడా మాకు ఆమోదించి ఇవే ఇచ్చేలాగున వారిని కోరుకుంటున్నాం. తర్వాత జిల్లాలు అదనంగా జిల్లాలు ఏర్పాటైనాయి, కానీ నంద్యాలలో కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, ఎస్పీ ఆఫీస్ వచ్చింది, ఎస్పీ వచ్చినారు, కానీ న్యాయ వ్యవస్థకు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు లేరు. దీన్ని కూడా తమ దృష్టిలోకి తీసుకొని తక్షణమే జిల్లా జడ్జి, జిల్లా కోర్టులు ఎక్కడైతే అదనపు జిల్లాలు ఏర్పాటు చేశారో అక్కడంతా కూడాను జిల్లా జడ్జీలు కూడా ఏర్పాటు చేస్తే న్యాయవాదులందరూ హాయిగా ఆనందంగా లిటిగెంట్స్ కూడాను దూరాభారం పోకుండా దగ్గరలోనే ఈ యొక్క కోర్టు ఉండడం వల్ల అన్నీ బాగా చేసుకున్న వాళ్ళు అవుతారని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క నాలుగు అంశములను వారి పరిగణలోకి తీసుకొని మాకు అడ్వకేట్స్ అందరికీ కూడాను న్యాయం చేసి అడ్వకేట్స్ మనుగడకు కూడా వారు సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటూ ఉన్నాము. మరొకసారి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అబాలిష్ చేస్తున్న సందర్భంగా మా నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్. మేము ఈ వీటన్నిటి గురించి మా నంద్యాల లోకల్ ఎమ్మెల్యేలోనైతేనేమి దానికి సంబంధించిన వాళ్ళందరితోనూ కలిసి సీఎం గారికి కూడా పర్సనల్గా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
కాబోయే మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానని తన క్యాంపెయిన్లో అలాగే మేనిఫెస్టోలో పెట్టి దాన్ని ప్రజల్లో విస్తృతంగా చొచ్చుకుపోయేలాగా చేసి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంతో దుర్మార్గమైందని తెలియజేసి ప్రజలను ప్రజలకు మేలు చేస్తాడని రద్దు చేసి, అందువల్ల రద్దు చేస్తున్న సందర్భంగా మా నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వెంకటేశ్వర కొంచెం మేము ముందుకు వచ్చాము.
పన్నెండవ తేదీన
చాలాసేపు ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా మేము ఆయనకి శుభాభినందనలు తెలియజేస్తున్నాము.
ఉంటే మండి.
అదేవిధంగా ప్రజలకి ఎంతో ఇబ్బంది కలిగించే చట్టము land titling land titling act, దాన్ని రద్దు చేయవలసిందిగా గతంలో మేము చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ అది అట్లే కంటిన్యూ అవుతూ వచ్చింది. తర్వాత హైకోర్టు స్టేతో ప్రస్తుతం ఆగిపోయినప్పటికీ కూడా దాన్ని పూర్తిగా తొలగించాలని చెప్పేసి మేము కోరిన విజ్ఞప్తి మేరకి చంద్రబాబు నాయుడు గారు ఆయన రెండవ సంతకము ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. అదేవిధంగా ఆయన రేపు దాన్ని రద్దు చేయబోతున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thanks.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన మా న్యాయవాదులందరం కలిసి గత ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం వేయడానికి వెళ్తే వినతి పత్రం ఇచ్చేదానికి కూడా హక్కు లేదంటూ మమ్మల్ని నిలువరించినారు. నిలువరిస్తే ఆ రోజు మేము త్రీ టౌన్స్ చేయటం గొడవ జరిగింది. మా పాత జాయింట్ సెక్రటరీ జనరల్ సెక్రటరీ గారు ప్రతాప్ రెడ్డి గారు వచ్చేసేసి చాలా దాని మీద చాలా కొట్లాడినారు. అడగాల వెంకటేశ్వర సార్ అయితేనేమి, జయకృష్ణ సార్ అయితే మీ కలెక్టర్ గారు అపాయింట్మెంట్కే కష్టమైంది, ఇంకా కేసులు ఎలా చేస్తాం, మాకే ఇది లేనప్పుడు మిగతా ప్రజలకు మేము ఏ విధంగా చేస్తాం. ఆ తర్వాత మేము దీన్ని కార్యరూపం మార్చి మా పార్టీ వాళ్ళతో మేము చెప్పుకొని తద్వారా ఇది ప్రజల్లోకి బాగా వెళ్ళి లాస్ట్కు వైసీపీ యొక్క నాయకులే ఇది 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 తప్పు అని తెలుసుకునే వరకు ఈ న్యాయవాదుల పోరాటం జరిగింది. వాళ్ళే ఈరోజు సమీక్షించుకుంటున్నారు, ఇది పొరపాటు చేశాము, ఈ టైటిలింగ్ యాక్ట్ తప్పు చేశాము, ప్రజలకు నష్టపరిచేది, న్యాయవాదులకు నష్టపరిచేది అని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. ఆ స్టేజ్కి తీసుకొచ్చాము. అడ్వకేట్స్ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులకు అందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ చంద్రబాబు నాయుడుకి, తెలుగుదేశం కార్యకర్తలకు, బీజేపీ యొక్క నాయకులకు మా ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ తీసేసినందుకు మేము వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు.
ఓకే.
పైకి ఎత్తే మంచిగా.
కింది కింది కొట్టుకోవచ్చు, మీద పడకూడదు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.